ప్రభుత్వ మెడికల్ కళాశాలను పరిరక్షణ కమిటీ ఆంధ్రప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని బీర్ల కాంపౌండ్ లో ఉన్న బ్రహ్మారెడ్డి కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఆ కమిటీ నాయకులు నర్ర వెంకటేశ్వర్లు, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి లెనిన్ బాబు, కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్, బీసీ సంఘం నాయకులు శేషఫణి పాల్గొని మాట్లాడారు.
టీడీపీ, జనసేన, బీజేపీ తీసుకొచ్చేటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా దీని ప్రైవేటీకరణకు మూల కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకోసం చెప్పు, ప్రభుత్వ కళాశాల అంటేనే 100% సీట్లు కూడా ప్రతి పేదవానికి కూడా 100% సీట్లు కూడా ఫ్రీగా 109 జీవో తీసుకొచ్చి 107 108 జీవో తీసుకొచ్చి ఈరోజు ప్రైవేటీకరణ చేయడం జరిగింది. కానీ ఇదే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఈ 107 108 జీవోను రద్దు చేసి ఏదైతే ప్రభుత్వ కళాశాల 100% కూడా సీట్లన్నీ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు అందరికి ఇచ్చే విధంగా, ఓసీలో ఉన్న పేద విద్యార్థులకు కూడా ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, జీవో రద్దు చేస్తానని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు ఈ ప్రైవేటీకరణకు ఒత్తసు పలకడం అనేది సిగ్గుచేటని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే పెద్ద ఎత్తున ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ అవుతున్నారో, ఎవరైతే వైద్య విద్యను అభ్యసించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈ రాష్ట్రంలో ఎన్ని కళాశాల 15
అడ్మిషన్లు కూడా జరిగినాయి 5 కాలేజీలు. అయితే కొంత సెల్ఫ్ ఫైనాన్స్ విధానం అనేది పెట్టారు. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని కూడా మేము వ్యతిరేకించాం. అంటే అక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ విధానంలో ఒక 50% ఆఫ్ సీట్స్ని ప్రభుత్వం అమ్ముతుంది, ప్రైవేటు యాజమాన్యంగా కూడా ప్రభుత్వం అమ్ముతుంది. దానివల్ల కూడా కొంత విద్యార్థులకు నష్టం జరుగుతుంది. అంటే డబ్బున్న వాడే కొనుక్కోగలుగుతాడు, ప్రతిభ ఉన్న వాళ్ళకి అందులో వచ్చే అవకాశం లేదు. కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. ఇన్ని లక్షల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇది అత్యంత మరి ప్రజలకి అత్యంత ముఖ్యమైనది విద్యా, వైద్యం. ఆ రెండిట్లో మనం క్వాలిటీ ఇవ్వకపోతే అది మనం న్యాయం చేసినట్టు కాదు ఈ సమాజానికి. కాబట్టి విద్యా వైద్యం మాత్రము ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేసి ఉద్యమం చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆ టైంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు కూటమి నాయకులు అంతా కూడా అప్పుడు వచ్చినటువంటి జీవోస్ని, జియో నంబర్ 107, 108ని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా ఆ రోజు ప్రకటనలు ఇచ్చారు. ఎన్నికల ముందు బహిరంగంగా ప్రకటించారు. అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లో మేము 107, 108 జీవోలను రద్దు చేస్తాము, అందరికీ పేద విద్యార్థులందరూ కూడా ఉచితంగా మెడికల్ సీట్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేస్తున్నారు. అయితే దాన్ని మర్చిపోయారు.
అదే జీవోలు కొనసాగిస్తున్నారు.
వెంకటేశ్వర గారు అనేక విషయాలు ఆల్రెడీగా తీసుకొచ్చారు. అయితే ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజానీకాన్ని, మన జిల్లా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చే పీపీపీ ఏదైతే ఉందో అది ప్రైవేటీకరణ కంటే ప్రమాదకరమైంది. ప్రైవేటీకరణ వేరు, పీపీపీ వేరు. ప్రైవేటీకరణ అంటే మొత్తం పెట్టుబడి అంతా పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెడతారు. కానీ పీపీపీ అనేది ప్రజల సొమ్ము పైన ప్రైవేట్ వాడి పెత్తనం. ఇది చాలా ప్రమాదకరమైంది. అసలు ప్రజల డబ్బు పైన మీ పెత్తనం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ఎవరైతే తనకు డబ్బులు ఖర్చు పెట్టారో వాళ్ళందరికీ ఈ ప్రైవేటీకరణ ఏదైతే వైద్య కళాశాలలు ఉన్నాయో ఇవన్నీ కూడా గిఫ్ట్గా ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం తప్ప వేరేది కాదు. ఇది చాలా ప్రమాదకరమైంది. ప్రత్యేకించి మన జిల్లాలో, ప్రత్యేకించి కర్నూలు జిల్లాకు సంబంధించి వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లాలో ఉంటే ఆదోని ప్రాంతంలో కళాశాల వచ్చిందని చాలా ఆనందపడ్డారు ప్రజలందరూ. అట్లాంటి ప్రజలందరి ఆశల్ని ఈరోజు నీరు గార్చే ప్రయత్నం చేశారు. ఈ జిల్లాలో తెలుగుదేశం మంచి మెజార్టీ ఇచ్చారు. ఆ విశ్వాసం చంద్రబాబు నాయుడుకు ఉండాలా? లేదా ఆ విశ్వాసం